గ్రంథం అదొక ప్రేమ పుస్తకం. ఈ గ్రంథంలో ఒక ప్రియుడు కనిపిస్తాడు, ఒక ప్రియురాలు కనిపిస్తారు. ప్రియుడు మన ప్రభువైన యేసు క్రీస్తుల వారికి సూచనగా ఉన్నారు. ప్రియురాలు సార్వత్రిక క్రైస్తవ సంఘానికి లేదా నీకు నాకు సూచనగా ఉన్నారు. ఈ చదువుకున్న వాక్య భాగాన్ని గమనిస్తే ప్రియుడైన ప్రభువైన యేసు క్రీస్తుల వారు ప్రియురాల్ని ఉద్దేశించి తాను మాట్లాడుతున్న మాట ఏంటంటే, నా ప్రియురాలా, నీవు అధిక సుందరివి, నీ యందు కలంకమేమియు. హల్లెలూయా. అంటే ప్రియుడైన యేసయ్య తన సంఘాన్ని ఏమని పిలుస్తున్నాడో మనం ఈ వాక్యాన్ని బట్టి చూడొచ్చు. తన సంఘాన్ని ఏమంటున్నాడంటే, నా ప్రియురాలా, నాకు ప్రియమైన దానా, అధిక సుందరి వగుదానా, ప్రాణేశ్వరి. ఎంత చక్కటి బిరుదులతో ప్రభు తన సంఘాన్ని పిలుస్తున్నాడు అని అంటే, ప్రభువుకు తన సంఘం అంటే ఎనలేని ప్రేమ. ఆ సంఘం కొరకే ప్రభువైన యేసు క్రీస్తుల వారు 2025 సంవత్సరాల క్రితం దేవుడై ఉండి దేవలోకమును విడిచిపెట్టి దేవునితో కూడా సమానముగా కూర్చుండుట కూడని భాగ్యమని ఎంచుకొనక ఆ సమస్త మహిమను విడిచి దేవుడు భూమి మీదికి వచ్చి నరావతారిగా జీవించి తన అమూల్యమైన ప్రాణాన్ని సంఘము కొరకే బలిచ్చినాడు.